వ్యతిరేకత ప్రజల్లో ఉంటారని చెప్పి నమ్మకంతో ఇచ్చున్నారా, లేదంటే ఇక్కడ వ్యతిరేకత రావడం బట్టి ఇచ్చున్నారా? ఆ పార్టీ ఎమ్మెల్యేలకి ప్రభుత్వంతో పార్ట్నర్షిప్ ఉండదా? కేవలం సీఎం అనే ఒక్క వ్యక్తితోనే కింద ఎమ్మెల్యేలు అనేది పనిచేస్తారా?
మీరు ఇప్పుడు pawankalyan గారిని తీసుకున్నారు. వర్మ గారు ఎన్నో రోజుల నుంచి పిఠాపురంలో పనిచేశారు.
అవును,
ఈ రోజు మరి అదే రకంగా pawankalyan గారిని మీరు ఇప్పుడు అడిగిన ప్రశ్నే pawankalyan గారికి ఎందుకు వర్తించదు చెప్పండి? ఎలా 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 చేస్తారు చెప్పండి?
తప్పకుండా వర్తిస్తుంది, కాదని చెప్పట్లేదే సుజాత గారు.
ఎలా చేస్తారు చెప్పండి?
మీరు మళ్ళీ టాపిక్ ని యూటర్న్ తీసుకోవద్దు. ప్రజా వ్యతిరేకత మీ మీద లేదు అనేది మీరు క్లియర్ కట్ గా చెప్తున్నారు. సో దాన్ని బట్టి క్వశ్చన్స్ వస్తున్నాయి. లేదా ఎంతో కొంత ఉండి ఉంటుంది, అది ట్రాన్స్ఫర్ అయితే మాకు నష్టమేమి లేదనుకుంటే ఈ క్వశ్చన్ రాకపోయి ఉండేదేమో.
ప్రజా వ్యతిరేకత, ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత లేదు. మేము అనేది ఏంటంటే ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత లేదు ప్రజల్లో. దానికోసమే మేము ఈరోజు why not 175 అనేది తీసుకున్నాం. ఒకటి కూటమి, జనసేన, బీజేపీ, కాంగ్రెస్. కాంగ్రెస్ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ chandrababu నాయుడు గారి అండదండలతోటి నడుస్తుంది. ఎందుకంటే congress party అధ్యక్షురాలు ఎప్పుడూ కూడా వైఎస్ఆర్ గారు చేసినటువంటి పథకాలను కానీ, వైఎస్ఆర్ గారు ఆంధ్రప్రదేశ్ చేసిన మంచిని కానీ ఆవిడ ఎక్కడా చెప్పలేదు. ఆవిడ చెప్పేది ఒకటే ఒకటి, వివేకానంద గారి హత్య గురించే. అదే ఎజెండాగా కాంగ్రెస్ ఈరోజు ముందుకెళ్తుంది. అది chandrababu నాయుడు గారి డైరెక్షన్ లో అని ప్రజలందరికీ తెలుసు, కడప ప్రజలకు కూడా తెలుసు. సో అది పక్కన పెడితే ఈ రోజు ప్రత్యక్షంగా జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి, పరోక్షంగా కాంగ్రెస్ కూడా దాంట్లో కలిసింది. సో ఈ కూటమి ఏదైతే ఉందో ఈ కూటమి ప్రజలకి మంచి చేసింది ఎందుకు చెప్పుకొని ముందుకు వెళ్ళలేకపోతున్నారు? ప్రజా వ్యతిరేకత ఉంటే, వైసీపీ పార్టీ మీద ప్రజా వ్యతిరేకత ఉంటే ప్రజలకి మీరేం చేశారో మీరు చెప్పండి. మేము అనేదేంటి, మీరేం చేశారో మీరు చెప్పండి. మీరు వ్యతిరేకత మా మీద ఉంది అనుకుంటే మీకు ఓట్లు పడతాయి. మీరు అది చెప్పట్లేదు కదా ఇంతవరకు. మీరు అది చెప్పకుండా మీరు ప్రజలకి చేసిన మంచి మీకు ఎజెండా కాదు ఎలక్షన్స్ లో. ఆ కూటమికి ఒకే ఒక్క ఎజెండా హత్య రాజకీయాలు. కేవలం వివేకానంద గారి హత్య మాత్రమే వాళ్ళకి ఈ రోజు ఎలక్టోరల్ ఎజెండాగా మారింది.
గతంలో మీకు రాలేదా ఇదే వివేక హత్య అనేది?
అది కేవలం
గతంలో వైఎస్ఆర్సీపీకి మైలేజ్ కాలేదా?
ఒకటి ఈ పాయింట్కి నేను ఆన్సర్ చెప్తాను.
తప్పకుండా.
2019లో ఎలక్షన్స్ కు ముందు వివేకా గారి హత్య జరిగింది.
అవును.
హత్య జరిగిన తర్వాత వైసీపీ పార్టీ 100% కడపలో సీట్లు సాధించింది. ఇది వైసీపీ మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ వ్యతిరేకత అని మీరు అంటారా?
అది ఎట్లా?
వ్యతిరేకత అంటే వ్యతిరేకత ఉంటే 100% ఓట్లు ఎలా వస్తాయి?
అరే సుజాత గారు అసలు ఏం మాట్లాడుతున్నారు? వివేక హత్య జరిగింది అప్పుడు ప్రతిపక్ష పాత్రలో వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఇది కేవలం
ఎలా వస్తాయి?
ఆ రోజు వివేకానంద
chandrababu చేసింది అని చెప్పి మీడియా ముఖంగా మాట్లాడినటువంటి అంశం.
ఇప్పుడు కూడా అదే అంటున్నాం,
రెడ్డి గారి హత్యను
కానీ
ఇప్పుడు కూడా అదే
రాజకీయంగా
ఒక్క నిమిషం,
అంటున్నాం మేము.
వాడుకున్నారు వాళ్ళు.
అప్పుడు సునీత మాట్లాడింది,
రాజకీయంగా వాడుకుంది వైసీపీ
ఉండండి శైలా గారు, నేను మీకు ఆన్సర్ చెప్తాను.
అప్పుడు సునీత మాట్లాడింది కానీ sharmila మాట్లాడింది కానీ ప్రతిపక్షమే చేపి అంటే అధికార పార్టీ chandrababu హయాంలోనే జరిగింది కాబట్టి, అప్పుడు గవర్నమెంట్ లో ఉంది టీడీపీ కాబట్టి చేసింది అని చెప్పి. కానీ ఇప్పుడు సునీత sharmila చెప్తుంది అది కాదే, అప్పుడు మాకు వాస్తవాలు తెలియలేదు, ఇప్పుడు జరిగింది ఇది, నేను పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ త్రూ చెప్తూ ఉన్నారు.
ఒకటండి,
ఇప్పుడు కూడా అదే ఫార్ములా ఉంటుంది అనుకుంటున్నారా? అదొకటి. మరొక పాయింట్, నిన్న సభలో చెప్తూ మీరు చెప్తూ ఉన్నారు గతంలో చేసింది ఎందుకు చెప్పుకోవట్లేదు ఇది అని చెప్పి. ప్రత్యేక హోదా తేకుండా అడ్డుకుంది టీడీపీ అంటున్నారు, గవర్నమెంట్ జాబ్స్ ఇవ్వకుండా అడ్డుకుంది టీడీపీ అంటున్నారు. ఏ విధంగా ఇదే ప్రత్యేక హోదాకు సంబంధించి గతంలో ప్రత్యేక ప్యాకేజ్ అంగీకరించినటువంటి టీడీపీని విభేదించి లేదు మేము ప్రత్యేక హోదా గురించి స్టాండ్ తీసుకున్నామని చెప్పి రాజీనామాలు చేస్తున్నారు, బయటకు వచ్చున్నారు.
ఒకటి ఒకటి మొదటి
కానీ అధికారం చేపట్టిన తర్వాత ప్రత్యేక హోదా గురించి ఒక్కరు రాజీనామా చూపించండి, ఇది కాదా ప్రజల్లో నమ్మేది?
ఒకటి ఒకటి మొదటి ప్రశ్నకి నేను ఆన్సర్ చెప్తాను. 2019లో జరిగినప్పుడు, హత్య జరిగినప్పుడు మాట్లాడినటువంటి అక్క చెల్లెళ్ళు 2024లో వచ్చేపాటికి దాని ఎజెండా మారిపోతుందా అండి? హత్య అప్పుడు జరిగిందా, ఇప్పుడు జరిగిందా? మీరు పొలిటికల్ మోటివ్ తోటి మీరు హత్యని మీకు ఇష్టం వచ్చినట్టు తిప్పుకుంటే న్యాయస్థానాలు ఉన్నాయి, ప్రజలు చూస్తున్నారు. కడపలో 100% ఓటింగ్, 100% సీట్లు వైసీపీ పార్టీకి ఎందుకు వచ్చినాయి హత్య జరిగిన తర్వాత కూడా? ఎందుకంటే ప్రజల హత్య జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి ఏ సారి కూడా ఆపాదించట్లేదు, ఏ మాత్రం ఆపాదించట్లేదు. మీరు ఈ హత్యని మీరు రాజకీయంగా వాడుకుంటున్నారు.
ఎంపీగా అవినాష్ రెడ్డిని మార్చారా ఉంచారా? ఎంపీ క్యాండిడేట్ గా అవినాష్ రెడ్డిని ఉంచారా తొలగించారా?
అవినాష్ రెడ్డి గారు అంతకు ముందే హత్య జరిగినప్పుడే సిట్టింగ్ ఎంపీ, అప్పుడే సిట్టింగ్ ఎంపీ.
అవినాష్ రెడ్డిని ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్ గా ఉంచారా మార్చుతున్నారా?
మీరు ఎలా చెప్తారు రాజకీయంగా పొలిటికల్ ఎజెండా కోసం హత్య జరిగిందని?
అవినాష్ రెడ్డిని ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్ గా ఉంచుతున్నారా మారుస్తున్నారా?
అప్పటికే సిట్టింగ్ ఎంపీ ఆయన. అవినాష్ మార్చారని మేము చెప్పామా?
మార్చారా
ఎక్కడన్నా వచ్చిందా?
రాలేదా?
అదర్ దాన్ సోషల్ మీడియాలో వార్తలు, ఫేక్ వార్తలు వస్తూనే ఉంటాయి.
మారుస్తున్నారా? అందుకే డౌట్ క్లారిఫై చేయండి. అవినాష్
వైసీపీ పార్టీ నుంచి అదేనండి,
రెడ్డి కొనసాగుతున్నారా కడప ఎంపీగా క్యాండిడేట్ గా, లేదు అంటే ఆ వ్యక్తిని మారుస్తున్నారా, మార్చాల్సిన లేదని ఉన్నారా?
అఫీషియల్ వైసీపీ పార్టీ నుంచి అఫీషియల్ గా మీకేమన్నా న్యూస్ వచ్చిందా?
నేను క్వశ్చన్ చేసిన, అరే డౌట్ క్లారిఫై చేయండి సుజాత గారు, మార్చే అవకాశం ఉందా లేదా?
రాలేదు. అసలు మీకు ఆ డౌట్ ఎందుకు వస్తుందండి?
ఏ సోషల్ మీడియా వస్తుంది కాబట్టి అడుగుతూ ఉన్నాము.
అది సోషల్ మీడియా,
అవునా కదా? ఖండించండి, కాదని ఖండించండి.
జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ గారిని ఎంపీగా ప్రకటించారు, మేము దానికి స్టిక్ ఆన్ అయి ఉండాం. సోషల్ మీడియాలో ఫేక్ వార్తలకి మేము సమాధానం చెప్పము, ఎందుకంటే అఫీషియల్ గా జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేసిన తర్వాత అదే ఫైనల్. సోషల్ మీడియాలో వచ్చేటువంటి ఫేక్ న్యూస్ కి సమాధానం చెప్పవలసినటువంటి అవసరం లేదు ఖచ్చితంగా.
ఓకే రైట్, ఒక నిమిషం.
ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమండి, మీరు ఏదైతే రాయి దాడి జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ మీద వేస్తున్నారే, ఇదేంటండి? ఇది న్యూస్ 12th April వచ్చింది. మరి ఈ శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యా ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి chandrababu నాయుడు గారిని ఎందుకు కలిసారండి? chandrababu నాయుడు గారు ఇతను వెనుక లేకపోతే వెళ్ళి కలుస్తారా? ఏ ఇతను
కాదు, అర్థం కాలేదు.
ప్లీజ్ ప్లీజ్ ఒకసారి మళ్ళీ చెప్పండి.
ఇతను అడుసుమల్లి సారీ జనుపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి శ్రీను కుటుంబం గురువారం chandrababu
ఏ కేసు సంబంధించి? కోడి కత్తి శ్రీను ఇష్యూ అనేది మీరు ఇప్పుడు తెర మీద తీసుకొస్తున్నారు.
తెర మీదకి తీసుకురావటం కాదు, ఏదైతే దాడి జరిగిందో దాన్ని వైసీపీకి అంటగట్టేటువంటి ఈ ప్రయత్నం ఏదైతే టీడీపీ కూటమి చేస్తుందో దానికి మేము ప్రూఫ్ చూపిస్తున్నాం. మీరు హత్యా ప్రయత్నం జరిగినప్పుడు అవహేళన చేసి నన్ను కంప్లీట్ చేయనివ్వండి ఆశా గారు.
అదే శ్రీనివాస్ పల్లి చేసిన ఆరోపణలు కూడా అందరూ విన్నారు సుజాత గారు.
If you are not allowing me to complete, there is no point of doing debate here.
Sujatha గారు, ప్రతి పాయింట్ ని మీరు క్లియర్ కట్ గా ఎప్పుడో జరిగింది తీసుకొచ్చి ఇదే శ్రీనివాస్ పల్లి చేసిన ఆర్గ్యుమెంట్ ను కూడా మీరు తెర మీద తీసుకుంటారా?
నేను చెప్తున్నాను, ఎప్పుడో జరిగింది కాదు, వైసీపీ పార్టీ మీద ఆరోపణలు చేస్తున్నారు అని చెప్తున్నాం.
ఇదే శ్రీనివాస్ పల్లి చేసినటువంటి ఆర్గ్యుమెంట్స్ కూడా మీరు కన్సిడర్ చేస్తారా?
మేము ఆరోపణ చేయట్లేదు, ఆధారాలు చూపిస్తున్నాం.
ఎస్ సైదా గారు గుడ్ మార్నింగ్ అండి.
మీరు ఈ వీళ్ళ వెనక chandrababu నాయుడు గారు ఉన్నారు, దాడి వెనక chandrababu నాయుడు గారు ఉన్నారు.
మార్నింగ్ అమ్మా. Good morning, good morning Asha గారు.
సైదా గారు, ఏంటి అధికార పార్టీ
మేము చెప్పేది అది.